అన్న బిగ్ బాస్ షో చూస్తానన్నా, నాకైతే అనిపిస్తుంది అసలు ఏంది బిగ్ బాస్ ఒకప్పుడు ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది అనిపిస్తుంది. కానీ సీజన్ 7 కన్నా ఈ సీజన్లో అన్న రొమాన్స్ బిగ్ బాస్ చెప్పుకోస్తానా. బిగ్ బాస్ 9 ఇక్కడ ఫుల్ రొమాన్స్, ఎక్కడ లిమిట్ లేనట్టు ఉందన్న. నాకైతే ఎంటర్టైన్మెంట్ వస్తుంది, కానీ మెయిన్ గా మాత్రం కొందరు నటిస్తారన్న బిగ్ బాస్ లో నటించకపోతే బాగుంటది అనిపిస్తుంది. రితు చౌదరి, డెమాన్ పవన్, ఇటు తనుజ ఇటు కళ్యాణ్, ఏం రొమాన్స్ నాన్న. మీరు బిగ్ బాస్ ఆడడానికి వెళ్ళిన రొమాన్స్ చేయడానికి వెళ్ళిన నాకైతే తెలుసు, కానీ జెన్యున్ గా ఆడడానికి అనిపిస్తున్నా. కానీ నిన్న ఫుల్ టాస్క్ లో మాత్రం మన సుమన్ శెట్టికి అన్యాయం జరిగిందన్న. ఫ్లోరా గారు, మీరు నీకు సంచాలక నీకు వస్తే ఆడు, లేకుంటే ఆడకు. అసలు ఈ సుమన్ శెట్టిని అంతా బదిలాడుతాడన్న, కాదమ్మా తాకలేదమ్మా అంతా బదిలాడుతాడన్న. అయినా ఈమె కావాలని సుమన్ శెట్టి అని అవుట్ అవుట్ అని ఈమె హిందీ రాదు. హిందీ బిగ్ బాస్ ఒక తెలుగుకి ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేనా. ఈమె హిందీ మాట్లాడితే హిందీ అర్థం కాదు, ఆమె ఏం మాట్లాడదు, ఆమె గేమ్ ఏందో అర్థం కాదు. సో ఇవాళ అయితే నువ్వు చేసిన పనికి బిగ్ బాస్ అయితే రియల్ న్యాయం చేసిండు, బయటికి అయితే ఫ్లోరా గారు వచ్చేసిండు. నాకైతే మస్తు హ్యాపీగా ఉందన్న నా సుమన్ శెట్టి అన్న ఫ్యాన్స్కి మాత్రం. ఎందుకంటే నాకు సుమన్ శెట్టి అన్న ఎందుకు పర్సనల్గా ఇష్టం అంటే ఆయన 7G Brindavanam కానీ ఆయన ప్రతి అంటే ఆయన సినిమాలో కమెడియన్గా ఎంత మంచి టైమింగ్ తెలుసు. ఆయన బిగ్ బాస్ హౌస్లో వెళ్ళినా కూడా ఆయన క్యారెక్టర్ ఏడా తగ్గలేనా, ఆయన మాట్లాడే విధానం, అతను గేమ్ ఆడే విధానం అతను చాలా బాగా ఆడాడు, అది నాకు బాగా నచ్చింది అన్న. కానీ నిన్న అంటే అన్ఫేర్
ఈ బాండింగ్ ఏం చెప్తావు బ్రో, ఈ భరణి బాండింగ్?
ఈ భరణి బాండింగ్ రియల్లో నటిస్తాడో తెలుసులేదన్న. మొన్న దివ్యని పట్టుకున్నాడు, మళ్ళా డాటర్ అంటాడు, మళ్ళా బిడ్డ అంటాడు, ఎంత తిప్పి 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 కొడతాడన్న. అసలు ఈ భరణి అన్న నువ్వు మంచి గేమరే అన్న, మంచి గేమ్ మ్యానే, మంచి ప్లే బాయ్ మన భరణి అనుకోవచ్చు. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఇమానిల్ అన్న తనుజను ట్రై చేస్తుండు, ఇటు డెమా కళ్యాణ్ తనుజను ట్రై చేస్తుండు. కానీ తనుజ ఎవరికి ఉందో ఆమెకే తెలుస్తుంది. ఒకసారి ఏమో బాత్రూంలో ఏడుస్తుంది, ఒకసారి కిచెన్లో ఏడుస్తుంది, ఆమె ఎప్పుడు ఏడుస్తుందో ఆమె ఎమోషనల్ ఎవరికి తెలుస్తలేదు. అసలు ఇప్పుడు నేను రోజు చూస్తున్నా తనుజ గేమ్ ఏంటో, ఆమె గేమ్ ప్లానింగ్ ఏందో ఈ 2 వారం నుంచి నాకైతే అర్థం లేదన్నా. ఈ వారం నుంచైనా మా పిల్ల వస్తుంది, చిట్టి పికిల్, ఒక్కొక్కొక్కరికి చెప్తున్నా చిట్టి పికిల్ దిగుతుంది. అసలే జిమ్ చేసి మరీ పంపిస్తున్నా బిగ్ బాస్ హౌస్ లో. సో ఈసారి సీజన్ 9 రచ్చ రచ్చ ఉండదు, రణరంగం కాదు ఈసారి చదరంగం ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అన్ని అనుకుంటున్నా. ఇప్పటి వరకు నాకు స్లోగా అనిపించింది అన్న, అంటే రొమాన్స్ ఇది అంతా కానీ ఫైర్ ఏడా అనిపించలే. సో ఈ వైల్డ్ ఎంట్రీతో అయినా చూద్దాం చిట్టి పికిల్స్ ఏ రేంజ్ లో ఉండబోతుందో అని చూద్దాం అన్న.
బ్రో ఇంకొకటి ఆ దివ్వల మాదిరి వస్తుంది కదా, ఎలా ఉండబోతుంది అంటున్నావు?
అమ్మ వీళ్ళు చిట్టి పికిల్స్ వాళ్ళిద్దరి మధ్యలో అన్న, వాళ్ళిద్దరు వస్తుండ్రు, కానీ వీళ్ళు వాళ్ళు గేమ్ చూసి మరీ వస్తుండ్రు బయట నుంచి. ఇక చూసుకోండి, ఇక మీ గేమ్ పరంగా మీరు ఎలా ఆడతారో ఈ ఒక్కసారి తెలిసిపోతానా. ఈసారి మాత్రం రచ్చ రచ్చ ఉంటుందన్నా.
హలో బ్రదర్, బిగ్ బాస్ ఎలా ఉంది చూస్తున్నావా? ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఏముంది ఇంకా ఫ్లోర్ ఎలిమినేట్ అయిపోయింది బ్రో. పాపం లక్ష్మాప్ వెళ్ళిపోయింది.
డల్లే ఉందన్నా.
ఏందో బ్రో, నేను అనుకున్న వాళ్ళు మాత్రం ఎలిమినేట్ అవ్వట్లేదు.
ఎందుకని?
దమ్ము శ్రీజ అనుకుంటా కానీ దమ్ము శ్రీజ మాత్రం అవ్వదు, మిగతా వాళ్ళందరూ మాత్రం ఎలిమినేట్ చేస్తుండ్రు. అసలు ఏం జరుగుతుందో లోపల నాకు అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో నాకేం అక్కడ అర్థం కావడం లేదు.
ఫ్లోరా షైని ఎందుకు మిస్ అవుతుంది?
Glamour dose.
Glamour dose bro, Lux పాప బ్రో, ఏంది అంత మాట అంటావు? చిన్నప్పుడు లక్స్ పాప రుద్దుకున్న ప్రతిసారి ఆ లక్స్ పాప పాట గుర్తొచ్చేది. మరి అలాంటి లక్స్ పాప ఎలిమినేట్ అయిపోతే ఏ మండదా, మాకు కోపం రాదా? కాబట్టి ఫ్లోరా సైని పాపం పోయింది, చూద్దాం. నేనైతే దమ్ము శ్రీజ అనుకున్నా, కాకపోతే వీలవుతున్నారు. మరి నేను అనుకున్నట్టు నా నానుడు ఎప్పుడు తీరుస్తాడో బిగ్ బాస్ గారు. దయచేసి బిగ్ బాస్ గారు ఈసారి నా కోరిక మేరకు దమ్ము శ్రీజని ఎలిమినేట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 6 మెంబర్స్ వరకు రాబోతున్నారు అంటున్నారు. వీళ్ళలో దువ్వాడ మాధురి గారి పేరు, దివ్వెల మాధురి, అలాగే చిట్టి పీకిల్స్ నుంచి రమ్య అంటున్నారు.
దివ్వెల మాధురి గారు
ఎలా అనిపిస్తుంది వీళ్ళు వస్తే?
ఇప్పుడు ఒకటి చూడండి, ఇప్పుడు దివ్వెల మాధురి గారు వచ్చారనుకోండి, ఆవిడకి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళంతా అక్కడ పొలిటికల్ సపోర్ట్ వస్తుంది కొద్దిగా. ఇంకోటి అలకే చిట్టి పికిల్స్ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉంటారు ఆల్రెడీ. వాళ్ళు ఏదైనా తగిలినా కూడా, ఏదైనా మానసికంగా కానీ శారీరకంగా తగిలినా కూడా తీసుకుంటారు. వాళ్ళు ఏదైనా టాస్క్లు చెప్పినా కూడా ఈజీ కంప్లీట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే బిగ్ బాస్కి చాలా హీట్ పెరిగిద్ది, ఇంకా బాగా టాస్క్లు చేయడము, ఇంకా పోటీ పెరిగిద్ది. కాబట్టి అలకే చిట్టి పికిల్స్ లాంటి వాళ్ళు రావాలి బిగ్ బాస్కి, ఖచ్చితంగా వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది, ఇది ఖచ్చితంగా అలాంటి వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఆల్రెడీ హౌస్ లో ఉన్నారు కదా, వాళ్ళలో ఏమైనా గేమ్ చేంజ్ అయ్యిద్ది అనుకోవచ్చా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తో?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పోయినసారి దివ్య గారు వచ్చారు. ఈ దివ్య గారు రావడం వల్ల కొంచెం కొంచెం పెరిగింది గేమ్లో హీట్ పెరగడము, కొంచెం మసాలా యాడ్ చేయడము, ఏదో మనము అన్నంలో మసాలా యాడ్ చేసినట్టు వాళ్ళు కూడా మసాలా యాడ్ చేశారు బిగ్ బాస్కి.
ఓకే,
కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అలాగే చిట్టి పికిల్స్ లాంటి వాళ్ళు కాకపోతే వీళ్ళు అదే వాళ్ళు కానీ దివ్వెల మాధురి కానీ రావడం వల్ల హీట్ పెరిగింది, ఇంకా గేమ్ అనేది టాస్క్ అనేది ఇంకా చేయడానికి ఇంట్రెస్ట్ పడతారు. సో ఫ్లోరా సైని ఎలిమినేట్ అవ్వడం నాకు కొంచెం అన్ఫేర్ అనిపించింది. దయచేసి తొందరగా దమ్ము శ్రీ ఎలిమినేట్ అయిపోతే నాకు సంతోషం.
యాక్చువల్లీ ఫ్లోరా షైని ఎప్పుడు ఎలిమినేట్ అవ్వాల్సింది, చాలా రోజులు హౌస్ లో ఉంచారు అంటున్నారు.
అవును, చాలా రోజులు పెట్టి ఉంచాలని చెప్పేసి అంటున్నారు, మరి అందుకు ఇప్పుడు ఎలిమినేట్ చేశారంటున్నారు ఏమో మరి. అట్లంటే మాస్ మ్యాన్ కూడా పోయినసారి ఎలిమినేట్ చేయడం కూడా నాకు నచ్చలేదు.
ఓకే, భరణి గారు హౌస్ లో అంటే బాండింగ్స్ పెంచుకుంటున్నారు అని అంటున్నారు కదా, సో ఎట్లుంది భరణి గారు?
బాండింగ్స్ పెంచుకుంటున్నాడు, అదే సేఫ్. బర్రే గారు సేఫ్ ఆడుతున్నారు, తన గేమ్ తను ఆడుతున్నాడు, బాండింగ్స్ పెంచుకుంటున్నాడు, ఎవరితో వ్యతిరేకత లేకుండా చూసుకుంటున్నాడు. సో తన స్ట్రాటజీ తను ఆడుతున్నాడు, తన గేమ్ తను ఆడుకుంటున్నాడు. అది పర్లేదు, కన్నింగ్ యాక్ట్ చేస్తుంది, పర్లేదు.
ఓకే, తనుజ గేమింగ్ ఎట్లుంది బ్రదర్? తను కాస్త కన్నింగ్ యాక్ట్ చేస్తుంది అంటారు.
తను గెలవాలను ఇప్పుడు టైటిల్ కంటెండర్లో తనుజ గారు ఉంటారు ఖచ్చితంగా. సుమన్ శెట్టి గారితో పాటు తనుజ గారు ఉంటారు, భరణి గారు ఉంటారు, సంజన గారు కూడా ఉంటారు. కాబట్టి తనుజ గారు ఖచ్చితంగా తను స్ట్రాటజీ తను అమలు చేస్తుంటది, గెలవడానికే ట్రై చేస్తుంటది కంటెండర్లో.
ఓకే, సంజన గారు ఈ మధ్య కాస్త అంటే ఫిజికల్ టాస్క్ ఇట్లా ఉంటే ఆలే అన్నట్లు కూడా ఎమోషనల్ అయ్యారు కదా, సో అలాంటిది గేమ్ కంటిన్యూ చేస్తారంట.
ఎమోషనల్ అవుతున్నారు. అలా ఎమోషనల్ ఇక్కడ ఎమోషనల్ అవుతే ఎవరేం పట్టించుకోరు. ఎమోషనల్ కాకుండా నువ్వు నీ సత్తా చూపించి గెలిచిన తర్వాత ఎమోషనల్ అయితే అనుకోవచ్చు, గెలవక ముందు ఎమోషనల్ అయిపోయి స్ట్రాటజీ ప్లే చేయడం అనేది రాంగ్. అది
ఓకే, ఇప్పటి వరకు జరిగిన ఎలిమినేషన్ లో ఫెయిర్ గా జరిగాయి అంటావా? అంటే పబ్లిక్ వేసే ఓట్ల ద్వారానే ఎలిమినేషన్ జరుగుతుందా?
నాకైతే మాస్ మ్యాన్ ఫేర్ అనిపించట్లేదు. అంతకుముందు ఒక అతను అయ్యాడు కదా, అతని పేరు ఏం పేరు, అతని పేరు అతను ఒక్కటే ఫేర్ అనుకుంటున్నా, మిగతా అయితే ఫేర్ కాదనుకుంటున్నాను అనేది.
మర్యాద మరి. ఓకే, సో ఇప్పుడున్న వాళ్ళల్లో సో టాప్ 5 లోకి ఎవరు వెళ్ళొచ్చు? ఒకవేళ వైల్డ్ కార్డ్ వచ్చింది, ఎంట్రీ ఇచ్చిన తర్వాత
వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా అలకే చిట్టి పికిల్స్ ఖచ్చితంగా ఉంటారు టాప్ 5లో, ఖచ్చితంగా ఉంటారు 100%.
ఉంటారా? ఎందుకు ఆవిడకి ఇంత బజ్ పెరిగింది? మామూలుగా గేమ్ ఏం చూడకుండా.
బస్ అంటే వన్ థింగ్ మీరు ఆలోచించండి, ఇన్స్టాలో వాళ్ళకి వచ్చే ట్రోలింగ్ మామూలుగా ఉండదు. అయినా కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి వాళ్ళు ఎంతో చేస్తున్నారు, మీకు చూసే మీకు తెలిసి ఉంటుంది ఇంకా బాగా.
ఓకే,
కాబట్టి బజ్ ఇంకా బాగా పెరిగిద్ది గేమ్, టాప్ 5లో ఖచ్చితంగా ఉంటారు.
సుమన్ శెట్టి గారు ఖచ్చితంగా ఉంటారు, ఈజీ. భరణి గారు, సంజన గారు, తనుజ గారు ఖచ్చితంగా.
ఓకే, మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? ఇందాక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పేరు చెప్పారు కదా.
వైల్డ్ కార్డ్ అంటే దివ్వెల మాధురి గారు ఉండాలి. వాళ్ళిద్దరిలో కాబట్టి అలకేచి టిపికల్స్ రావాలి ఖచ్చితంగా, చూడాలి.
ఓకే, ఎవ్రీ ప్రతి సీజన్ nagarjuna గారే చేస్తున్నారు కదా, సో హోస్ట్ ఏమైనా చేంజ్ అయితే బెటర్ అనుకుంటున్నారు?
ఒకసారి వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. అంటే అవకాశం అంటే ఇంకోసారి ఇస్తే అర్థమైంది కదా.
బాలయ్యబాబు గారు వస్తే ఎలా ఉంటుంది?
బాలయ్యబాబు గారు వస్తే దబిడి దిబిడే, బాలయ్యబాబు గారు రావాలి, చూద్దాం ఎలా ఉంటుంది. కాకపోతే nagarjuna గారు పాతుకుపోయారు, మనకు దగ్గర అయిపోయారు. అబ్బా రాత్రి అన్నం తింటప్పుడు బిగ్ బాస్ చూస్తుంటే మనతో కూర్చున్నట్టు ఉంటుంది nagarjuna గారు వస్తుంటే. కాబట్టి అలా పాతుకుపోయాడు, తెలుగు వారి గుండెల్లో నిలిచిపోయాడు బిగ్ బాస్ చూడడం వల్ల nagarjuna గారు దగ్గర అయిపోయారు.
ఓకే,
కాబట్టి చూద్దాం, ఇంకొకరు కూడా అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు అన్స్టాపుల్ షోతో మన బాలయ్య గారు ఎలా క్లోజ్ అయ్యారో జనాలకు, ఇలాంటి బిగ్ బాస్ సీజన్ ఒకరికి ఇస్తే వాళ్ళు కూడా క్లోజ్ అవుతారు. మేబీ రామ్ చరణ్ గారికి ఇవ్వాలని నేను అనుకుంటున్నా.
అవునా?
నిజంగా ఇవ్వాలి బ్రో.
ఓకే,
ఏ అలా లేదు, రామ్ చరణ్ గారికి కూడా ఒకసారి హోస్టింగ్ ఇవ్వాలి, చూద్దాం ఎలా ఉంటుంది. ఇంకా ముందు జూనియర్ అంటే చూసాం కదన్నా, ఆయన గురించి చెప్పాల్సిన అవసరం ఏముందన్న, ఆల్రెడీ ఆయన
కొన్ని వీక్స్ అయితే ఇప్పటి వరకు కొన్ని వీక్స్ అయితే కంప్లీట్ చేస్తుంది కదా, సో సక్సెస్ఫుల్ గా రన్ అయినట్టేనా బిగ్ బాస్?
సక్సెస్ఫుల్.
సక్సెస్ అయినట్టేనా?
ఫస్ట్లో ఈ సీజన్ అయితే ఫస్ట్ అంతకేం లేదు, ముందు ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి కొంచెం బాగుంది, హీట్ పెరగడం వల్ల కొంచెం బాగుంది.
హలో బ్రదర్, బిగ్ బాస్ ఎలా ఉంది చూస్తున్నావా? ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఏముంది ఇంకా ఫ్లోరా ఎలిమినేట్ అయిపోయింది బ్రో, పాపం లక్ష పాప వెళ్ళిపోయింది.
డల్ ఉందా?
ఏందో బ్రో, నేను అనుకున్న వాళ్ళు మాత్రం ఎలిమినేట్ అవ్వట్లేదు.
ఎందుకని
దమ్ము శ్రీజ అనుకుంటా కానీ దమ్ము శ్రీజ మాత్రం అవ్వదు, మిగతా వాళ్ళందరూ మాత్రం ఎలిమినేట్ చేస్తుంటారు. అసలు ఏం జరుగుతుందో లోపల నాకు అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో నాకేం అక్కడ అర్థం కావడం లేదు.
ఫ్లోరా షైని ఎందుకు మిస్ అవుతున్నావు? Glamour dose.
Glamour dose bro, Lux పాప బ్రో, ఏంది అంత మాట అంటావు? చిన్నప్పుడు లక్ష పాప రుద్దుకున్న ప్రతిసారి ఆ లక్ష పాప పాట గుర్తొచ్చేది. మరి అలాంటి లక్ష పాప ఎలిమినేట్ అయిపోతే ఏ మండదా, మాకు కోపం రాదా? కాబట్టి ఫ్లోరా సైని పాపం పోయింది, చూద్దాం. నేనైతే దమ్ము శ్రీజ అనుకున్నా, కాకపోతే వీలవుతున్నారు. మరి నేను అనుకున్నట్టు నా నానుడు ఎప్పుడు తీరుస్తాడో బిగ్ బాస్ గారు. దయచేసి బిగ్ బాస్ గారు ఈసారి నా కోరిక మేరకు దమ్ము శ్రీజని ఎలిమినేట్ చేయండి ప్లీజ్.